నమస్తే అన్న అందరికీ నమస్కారం. సౌదీ అరేబియాలో భర్త చేతిలో ఒక భారతీయ మహిళ చిత్రహింసలకు గురవుతూ ఉంది. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం హైదరాబాదుకు చెందిన ఓ యువతి సౌదీలో తన పాకిస్తానీ భర్త చేతిలో ప్రత్యక్ష నరకాన్ని అనుభవించిన ఉదంతం ఇది. బాధితురాలి తల్లి భారత విదేశాంగ శాఖకు రాసిన లేఖలో వివరాలు ఇలా ఉన్నాయి. రాజేంద్ర నగర్కు చెందిన బాధిత యువతికి 10 ఏళ్ల క్రితం వివాహం జరిగింది. భర్త వరకట్నం ఇవ్వడం లేదంటూ ఆమెను చిత్రహింసలకు గురి చేశాడు. సౌదీ అరేబియాలో డ్రైవర్గా పనిచేసే అలీ హుసేన్ అజీజ్ ఉర్ రెహమాన్కు ఇచ్చి ఆమెను వివాహం చేయడం జరిగింది. పెళ్లి సమయంలో అజీజ్ తాను బంగ్లాదేశీనని చెప్పి మోసగించడం జరిగింది. అతను పాకిస్తాన్ కు చెందినవాడని చెప్పి ఆమె సౌదీకి వెళ్లిన తర్వాత గాని ఆమెకు తెలియలేదు. పెళ్లి చేసుకునేటప్పుడేమో నేను బంగ్లాదేశ్కు చెందిన వాడినని చెప్పేసి చెప్పడంతో ఆమె తల్లిదండ్రులు అతనికైతే ఆమెను ఇచ్చి వివాహం చేయడం జరిగింది. 2013లో పెళ్ళవగా 2014 ఫిబ్రవరిలో సౌదీలోని మక్కాలో మకాం పెట్టాడు. ఆ సమయంలో బాధితురాలి తల్లి కూడా సౌదీకి వెళ్లారు. ఆమె ఉమ్రా పూర్తి చేసుకొని ఇండియాకు తిరిగి వచ్చారు. ఆ తర్వాత అజీజ్ తన యొక్క నిజ స్వరూపాన్ని బయటపెట్టాడు. బాధిత యువతిని భార్యగా కాకుండా తన కోరిక తీర్చే విలాస వస్తువుగానే పరిగణించాడు. బయటకు వెళ్ళనిచ్చేవాడు కాదు. అతను డ్యూటీకి వెళ్ళినా సరే ఇంటి బయట తాళం వేసి వేసేవాడు. భర్త దారుణంగా హింసిస్తూ ఉన్నా భరిస్తూ వచ్చిన బాధితురాలు ముగ్గురు పిల్లలకు జన్మనిచ్చింది. 3 నెలల క్రితం అజీజ్ బంగ్లాదేశ్కు చెందిన ఒక బాలికను రెండో పెళ్లి చేసుకున్నాడు. ఆమెను 20,000 రియాల్స్ 4,50,000 రూపాయలు పెట్టి కొన్నట్టు తెలుస్తూ ఉంది. ఆమెను ఇంటికి తీసుకువచ్చి ఆమెను కూడా హింసించేవాడని చెప్పి ఈ దారుణాలు చూడలేక భారతీయురాలు తన ముగ్గురు పిల్లలు మరియు బంగ్లాదేశ్ అమ్మాయితో కలిసి డూప్లికేట్ తాళం చెవితో ఆ ఇంట్లో నుంచి బయటపడింది. ఆ తర్వాత సౌదీలో ఉచిత బస్సు సేవలను ఉపయోగించుకొని జెద్దా నగరానికి చేరుకుంది. అక్కడ సెహారీ హోటల్ సిబ్బందికి తన దీనగాథను వివరించింది. ఆ యొక్క హోటల్ సిబ్బంది వారందరికీ తాత్కాలిక బస మరియు భోజన ఏర్పాట్లు చేశారు. సమాచారం అందుకున్న బాధితురాలి కుటుంబ సభ్యులు ఎంబీటీ నేత అంజదుల్లా ఖాన్ను సంప్రదించి ఆయన సహాయంతో విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖకు లేఖ రాశారు. తమ కూతురు మరియు మనవళ్లను భారత్ రప్పించాలంటూ ఆ యొక్క లేఖలో ఆ తల్లి కోరడం జరిగింది. అలాగే సెహార్ హోటల్ సిబ్బంది బంగ్లాదేశ్ బాలిక కుటుంబ సభ్యులకు కూడా సమాచారం అందించారు. కాబట్టి ఎవరైతే భారతీయ మహిళలు ఉన్నారో విదేశీయులను పెళ్లి చేసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. సౌదీలో ఆమెను చూసుకుంటే చిత్రహింసలకు గురి చేసి ముగ్గురు పిల్లలకు జన్మనివ్వడం జరిగింది. ఆ తర్వాత బాధితురాలు ఎన్ని కష్టాలు వచ్చినా సరే నా భర్తే కదా అని చెప్పేసి భరిస్తూ వచ్చింది. కానీ అతను రెండో పెళ్లి చేసుకున్న తర్వాత ఆ యొక్క అమ్మాయిని కూడా ఇబ్బంది పెట్టడంతో ఆ యొక్క పాకిస్తాన్ నీచుడి నుంచి తప్పించుకోవడం జరిగింది. అలాగే సౌదీ ప్రభుత్వం కూడా స్పందించి ఆ యొక్క పాకిస్తానీ నీచుడికి తగిన శిక్ష వేయాలని చెప్పి మనమందరం ఆశిద్దాం. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.